ఈ స ఈ యొక్క వాళ్ళు ఉపవాసం గురించి దేవుడు చూడటం లేదని వాళ్ళు దేవుని మీద గట్టిగా ఆర్గ్యూ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఏమంటున్నారంటే, అప్పుడు ప్రభు యెషయా ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే, మీరు మీ ఉపవాస దినమున మీరు వ్యాపారం చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు. మీ కంఠధ్వని పరమును వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అటు ఉపవాసం నాకు అనుకూలమా? ఇది మన జీవితాల్లో కూడా జరుగుతుంది. మన ఇంట్లో గొడవలు, బయట వాళ్ళతో గొడవలు, పనివారితో గొడవలు, మన కింద ఉండే ఎంప్లాయీస్తో గొడవలు, ఇన్ని చేసి హృదయంలో ఎక్కడ క్షమాపణ, శాంతి, సమాధానం లేకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద అరిసి నేను ఉపవాసం ఉంటే నువ్వు ఎందుకు పట్టించుకోవు అనటం తప్పు కదా. కనుక వాళ్ళు ఎలా అడుగుతున్నారంటే, ఇదిగో నేను సెల్ఫిష్, అంతా సెల్ఫిష్నెస్. అంటే నేను పలానా వాళ్ళతో ఆర్గ్యూ చేయాలంటే నాకు తగిన జ్ఞానమి, అయితే నా నేను ఆర్గ్యూ చేసేది నాకు గెలిచేలాగా చెయ్యి అని సెల్ఫిష్ నీడ్స్ అనమాట. లేకపోతే పలానా వాళ్ళని నాకంటే తక్కువ వాడిగా ఉండాలి, లేదా పలానా వ్యక్తిని నేను ఓడించాలి, ఇలాగా వారి ప్రార్థన ఉపవాసం అయినప్పటికీ కూడా అది స్వార్థ చింతనతో కూడి ఉంది కనుక అది దుష్ట ప్రార్థన కాబట్టి దేవుడు వాటికి సమాధానము ఇవ్వటం లేదు. అసలు మనం చూస్తే ఈరోజు మీరు ఎలాంటి ఉపవాసం ఉంటున్నారు అని ప్రభువారు అంటున్నారు. ఎలా అంటే మీ స్వరం ఉన్నతంగా వినిపించేలా చేయడానికి వారి ఉపవాసం యొక్క ఉద్దేశం తమను తాము మహింపరచుకోవడం. నేను ఉపవాసం చేస్తున్న అందరికీ చాటించి కొంతమంది ఏమ్మా అలాగున్నావు అంటే నేను ఉపవాసం చేస్తున్నానండి అని, అంటే ప్రజలకి ఎగ్జిబిట్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. అలాగా తాము మేము ఉపవాసం చేస్తున్నాం కనుక మీరందరూ రండి, మేము గట్టిగా ప్రార్థన చేస్తున్నాం రండి అంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో నాకు ఇలాంటి ఉపవాసము నాకు నచ్చలేదు, మీరు ఈరోజు చేస్తున్నట్లుగా ఉపవాసం నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను ఎంచుకునే ఉపవాసం వేరు, మీరు చేసే ఉపవాసం వేరు. మీరు ఆచార శుద్ధికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కానీ నాతో మాట్లాడడానికి ఎలా సిద్ధపడాలో, నా దగ్గరికి ఎలా రావాలో, ఎలా ప్రార్థించాలో మీకు తెలియకుండా మీ ఇష్టానుసారమైన సొంత ఆశల కోసం, మీ యొక్క శరీరం యొక్క ఆశల కోసం, నేత్రాశల కోసం, మీ జీవపు డంబం కోసం, మీ గొప్పతనం చాటుకోవడం కోసం మీరు ఉపవాసం చేస్తే ఆ ఉపవాసాన్ని నేను ఇష్టపడను అని దేవుడు చెప్తా ఉన్నాడు. అంటే ఉపవాసము ఇక్కడ ఒక ఖాళీ ప్రదర్శనలాగా ఉంది చెప్పడానికి. అందుకే దేవుడు ఏమంటాడంటే గోనిపట్ట వేసుకుని తలొంచుకుని మీరు ప్రార్థన చేస్తే నేనేమి వినను అంటున్నాడు. దీని పైగా ఉపవాసం అని కూడా నేను అన్ను అంటున్నాడు ఆయన. అందుకే యెషయా కాలం నాటి ప్రజలకి, ఈరోజు యేసుక్రీస్తు వారి కాలం నాటి ప్రజలకి కూడా అదే రిలేషన్షిప్. వాళ్ళు అలాగే మేం చేసే గొప్ప, మేము ఎందుకు ఉపవాసం ఉంటున్నాం అన్న మాట వినవేంటి అని చెప్పి వాళ్ళు దేవుని ప్రశ్నించటం అన్నది చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, మనం నిజంగా ఉపవాసంతో దేవుని దగ్గర తగ్గించుకునే వినయ మనస్కులమై వెళ్ళి, మన ఆయన అంటున్నాడు కదా, మీ వస్త్రాలను కాదు మీ హృదయాలను చింపుకోండి. ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తారో అది దేవునికి ఇష్టం ఆరాధన. ఇక్కడ ఉపవాసం అంటే ఒక విధంగా it's kind of worship, spiritual worship. ఆత్మతో దేవుణ్ణి ఆరాధించడానికి ఒక కంట్రోల్. మన శరీరాల్లో మన శరీర ఆశలు కానీ మన శరీరం లోకానుసారంగా వెళ్లకుండా కంట్రోల్ అవ్వడానికి మనం ఉపవాసం తీసుకుంటాం. కానీ ఈ ఉపవాసంతో దేవుడు ఎందుకు మాట్లాడలేదని అంటే బాగోదు. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, మీరు కలహపడతా ఉంటారు, గుద్దులాడుతూ ఉంటారు, ఒకరితో ఒకరు ఆర్గ్యూ చేసుకుంటారు. నన్ను ఇద్దరు ఎవరైనా ఇద్దరు నా పేరట ఏకీభవిస్తే నేను వారి మధ్య ఉంటానని దేవుడు చెప్తే ఇద్దరి మధ్య ఏక మనసు, ఏకత్వం లేదు, వన్నెస్ అనేది లేదు. భార్యాభర్తల మధ్య ఉండటం లేదు, స్నేహితుల మధ్య ఉండటం లేదు, సంఘస్థుల మధ్య ఉండటం లేదు. అలాంటి ప్రార్థన దేవుడు వింటాడా? వినడు. అందుకే ఆయన ఏమంటున్నాడంటే, అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? ఒకడు మనుషుడు తన ప్రాణం బాధపరచుకోవాల్సిన దినము అట్టిదేనా అంటూ అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుంటున్నారేమో, కాదు, నాకు ఇష్టమైన ఉపవాసాలు వేరేగా ఉన్నాయి. ఈ మధ్య ఒక ఆయన అనుకున్నాడంట, నేను అన్నీ ఉపవాసం చేస్తున్నాను, టెక్ ఫాస్టింగ్ కూడా చేద్దాం అనుకున్నాను. టెక్ ఫాస్టింగ్ అనేది కొత్త వర్డ్ కదా. ఏంటి టెక్ ఫాస్టింగ్ అంటే? టీవీ చూడకుండా ఉండటం, సెల్ ఫోన్ చూడకుండా ఉండటం, ఐప్యాడ్ చూడకుండా ఉండటం, ఆల్ టెక్నాలజికల్ థింగ్స్ నేను ఏం పట్టుకోకుండా ఈ రోజంతా దేవునితో గడుపుదామని చెప్పి అన్నీ ఆఫ్ చేసేసి పెట్టి ప్రార్థనలో కూర్చున్నాంట. ఒక గంట అయ్యేటప్పటికి అసలు మనసు మనిషి ఉక్కిరి బిక్కిరి అయిపోతుందంట. అయ్యో నాకు ఆ కాల్ వచ్చి ఉంటుంది, ఈ కాల్ వచ్చి ఉంటుంది. చాలామంది ప్రార్థనలో కూడానండి ఫోన్ కట్టరు. దేవుడితో మాట్లాడేస్తున్నాం కదా, దేవునికి ఇచ్చే సమయము కొద్ది సమయం కదా, ఆత్మతో ఏకాగ్రతతో సత్యముతో మనం ఆరాధించాలి కదా. కానీ ఆ సమయంలో కూడా ఇతరులతో కాంటాక్ట్లో ఉంటారు. అప్పుడు దేవుడు నీ మాట వింటాడా? మనం ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఫోన్లు ఎక్కడో ఇంట్లో పెట్టి వెళ్తామే. మరి అలాంటి దేవుడు సర్వసృష్టిని తయారు చేసిన దేవుని దగ్గర మాట్లాడేటప్పుడు అంత కేర్లెస్గా మధ్యలో వాళ్ళతో మాట్లాడితే వీళ్ళతో మాట్లాడితే నువ్వు చేసే ఆరాధన దేవునికి నచ్చుతుందా? నచ్చదు కదా. కాబట్టి దేవుడు అదే అంటున్నాడు, నిజమైన ఆరాధన యొక్క లక్షణం ఏంటంటే మీరు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరితో సమాధానం కలిగి ఉండండి.
వాడిని బాధించొద్దు, మాటలతో బాధించొద్దు, హింస పెట్టొద్దు వాళ్ళని. అదే ఆ దేవునికి అత్యంత ఆమోదయోగ్యమైనటువంటి ఆరాధన మరియు ఉపవాసం అని యాభై ఎనిమిదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో చెప్తాడు. ఏంటంటే, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా ఆయన చెప్తా ఉన్నది. అంటే నేను ఎంచుకున్న ఉపవాసం ఇది కాదా? దుష్టత్వపు యొక్క బంధనాలను విప్పడం. దేవుడు తన ప్రజలకు ఇలా చెప్తున్నాడు, మీరు నాకు ఇష్టమైన విధంగా ఉపవాసం ఉండాలనుకుంటే ముందు మీ సహోదర సహోదరులతో సమాధానం ఉండాలి. అంతేగాని వాళ్ళతో యుద్ధం, ఇంట్లో భార్యతో యుద్ధం, భర్తతో యుద్ధం, పిల్లలతో యుద్ధం, నీకు మనసు ఎక్కడ శాంతి సమాధానం ఉంటుంది? కనుక ముందు నీ యొక్క వ్యక్తిత్వపు రిలేషన్షిప్, సంబంధ బాంధవ్యాలు నీ పక్కనే ఉన్న వాళ్ళతో నువ్వు సరి చేసుకో, నీ ఇంట్లో ఉండే వాళ్ళతో సరి చేసుకో. అంతేగాని దేశం అందరినీ ఉద్ధరించేస్తానని చెప్పి ఇంట్లో వాళ్ళని హింస పెడితే అది దేవునికి ఇష్టం కాదు. అంతేకాదు, ఇతరులను హింసించడం మానేసి ఇతరులకు సహాయం చేయడానికి ముందుకు రావాలి. ప్రతి ఒక్కరిని మనం లేబులైజ్ చేస్తాం, వాడు ఇలాంటి వాడు, వాళ్ళు అలాంటి వాళ్ళు, ఆమె ఇలాంటిది. నో, దేవుడు ఏమంటే హింసించడం మానేయండి, నిందించడం మానేయండి, వాళ్ళని వేలుపెట్టి చూపించడం మానేయండి. ముందు వాళ్ళకి ఏ విధంగా మనం సహాయం చేస్తే వాళ్ళకున్న బలహీనత నుంచి బయటకు వస్తారో ఆలోచించండి. రెండోది ఏమంటున్నాడు, దుష్టత్వపు బంధనాలన్నీ కూడా విప్పండి అంటున్నాడు. అంటే అణిచివేయబడిన వారు, భారమైన భారాలు మోస్తున్న వారిని వాళ్ళ యొక్క బంధకాల నుంచి విప్పండి, ప్రతి కాడిని విప్పండి. మొదట వారు ఇతరుల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించడం మానేయాలి. మనం ఇతరుల పట్ల దుర్మార్గంగా మాట్లాడటం కానీ ప్రవర్తించడం కానీ మానేయాలి. రెండోది ఏంటంటే, దీని అర్థం ఏంటంటే దేవునితో సర్దిద్దుకోవడం. దేవునికి తెలుసు మనం మాట్లాడుతుంది యథార్థమైన మాట మాట్లాడుతున్నామా, ఇతరుని హింసించి ఏడిపించేలా చేస్తున్నామా అన్నది దేవుడు చూస్తూ ఉంటాడు. కనుక ముందు మనము దేవునితో సమాధానపడాలి. అంటే మన తప్పిదాలు దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవునితో సమాధాన పడ్డప్పుడు మనం దేవునితో, కొంతమంది అంటే నేను దేవునితో సమాధాన పడ్డానండి, మనుషులు ఏమనుకుంటారు, కాదు, దేవుడు చెప్తాడు, if you are right with God you must right with men. మనుషులతో సమాధాన పడాలి, దేవునితో సమాధాన పడాలి. కాబట్టి మనం ఇతరుల పట్ల చేసే చెడును ఆపడం ద్వారా దేవుని ప్రేమను ఇతరులకి వ్యక్తీకరిస్తాం. ఇక మూడోది ఏంటంటే, ఆకలితో ఉన్నవారు నీ ఆహారము ఆకలి కొన్న వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇవే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. నువ్వు భోజనం మానేసి అయ్యో మొర్రో కుర్రో అంటే నాకు నచ్చలేదు. నువ్వేం చేయాలంటున్నాడంటే, ఆకలి ఉన్నవారితో మీ రొట్టెను పంచుకోండి, మీ దుప్పట్లు ఇచ్చి చలిగా బాధపడుతున్న వస్త్రహీనుడు కనబడితే మీ వస్త్రాలు ఇవ్వండి, కప్పుకోండి, మీ సొంత శరీరం నుండి మిమ్మల్ని మీరు దాచుకోండి.
ముందు నీలో ఆ మార్పు రావాలి. ఆ మార్పు వచ్చినప్పుడు మీరు ఇతరుల పట్ల ఎలా చేస్తారు? ప్రేమగా ప్రవర్తించడం ప్రారంభిస్తారు. దీని అర్థం దేవునితో సరిదిద్దుకోవటం ఎలా జరుగుతుందంటే ప్రేమపూర్వకమైన పనులు చేయడం ద్వారా సాగుతుంది. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఇదే నాకు ఇష్టమైన ఉపవాసం. అంతేగాని నువ్వు భోజనం మానేసి, లేకపోతే కొంతమంది అంటారు పూలు పెట్టుకోమండి, కొంతమంది నాన్ వెజ్ తినమండి, కొంతమంది సినిమాలకు వెళ్ళండి. ఈ కాదు, ఇది అన్యులు చేస్తున్న ఆచారాలు. నువ్వు నీ దేవునితో సమాధానపరచుకోవాలంటే నీ హృదయాంతరంగాల్లో నుంచి మార్పు రావాలి. Transformation comes from your mind, not from the external efforts. బయట వ్యవహారాలు కాదు. అందుకే దేవుడు నిజమైన ఆరాధకుడికి కొన్ని ఆశీర్వాదాలు ఇస్తా ఉన్నాడు. ఏంటంటే, అలాగు నువ్వు చేసిన యెడల నీ వెలుగు ఎలా ఉంటుందంట? వేకువ చుక్క వలె ఉదయిస్తుంది. అంతేకాదు, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగాన్ని కావలికాయను, నువ్వు మొర్రపెట్టగా ఆయన నేనున్నానన్ను. ఎందుకంటే నీవు మంచి పనులు చేస్తే గనక దేవుడు ఎలాగా నీకు బ్లెస్ చేస్తాడు అంటే గనక నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయిస్తుంది. నీ జీవితము అనేకులకు ఆశీర్వాదకరంగా వెలుగుమయంగా మారుతుంది. అందుకే యెహోవా వారికి మూడు పనులు చేయకుండా ఉండమని చెప్తున్నాడు. ఒకటి, ఇతరులను హింసించడం మానేయాలి. అలాగే వారిని కాడితో కట్టబడిన జంతువుల్లాగా, బానిసల్లాగా, దాసుల్లాగా చూడకూడదు. నేను గొప్ప, నువ్వేమో నోరెత్తద్దు, మాట్లాడద్దు, నేను చెప్పింది వినాలి. అది ఒక అథారిటేటివ్ బిహేవియరు దేవునికి ఇష్టం లేదు. రెండోది ఏమిటంటే ఇతరులపై వేలు చూపడం మానేయాలి. పాయింటెడ్ అదర్స్. ఇతరుల్ని చూపించేటప్పుడు దేవుడు చెప్తాడు కదా, నీ కంట్లో ఉన్న దూలాన్ని మానేసి ఎదుటివాని కంట్లో నలుసుని ఎందుకు చూస్తావు అంటాడు. కనుక మనం ఒక వేలుతో చూస్తే నాలుగు వేళ్ళు మన వైపే చూస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వాక్య భాగం దేవునితో సరైన జీవితానికి సంబంధించిన అనేక లక్షణాలను చూపిస్తుంది. ఏంటంటే దేవునితో కలిసి ఉన్నప్పుడు దేవుని యొక్క జ్ఞానం, ఆత్మ జ్ఞానం మన జీవితాన్ని వెలుగుమయంగా మారుస్తుంది. కాబట్టి మీ వెలుగు చీకటిలో ఉదయిస్తుంది. రెండవది మార్గదర్శక జీవితం. ఒకటి జ్ఞానోదయం పొందిన జీవితం, రెండవది మార్గదర్శక జీవితం. ప్రభు మిమ్మల్ని నిరంతరం ఎలాగా ఆయన సైన్యపు వెనుకటి భాగం మనకి కావలిగా ఉండి నువ్వు పిలవగానే యెహోవా ఉత్తరం ఇస్తాడు. కనుక ఇది మార్గదర్శక జీవితం. మూడవది సంతృప్తికరమైన జీవితం. ఎలా అంటే నీవు కరువులో ఉన్నప్పుడు ఆయన నీకేం చేస్తానంటున్నాడంటే నీవు పిలువగా యెహోవా ఉత్తరం ఇచ్చును, మరి క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును.
కాబట్టి నీ సంతృప్తిగా నీ క్షామకాలంలో ఆయన నీకు నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తాడు. అంటే మీ ఆత్మను సంతృప్తిపరుస్తాడు. కరువులో కూడా ఆయన చేయి విడవదు. ఇక నాలుగవది ఏంటంటే సువాసన గల జీవితం. క్షామకాలంలో ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలన ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలన ఉంటావు. ఎలా ఉంటావు అంటే చాలా సువాసన గల జీవితం. నీరు పోసిన తోట మట్టి వాసన చక్కగా ఒకలాంటి గుబాళింపు వస్తూ ఉంటుంది, వాసన పీల్చాలనిపిస్తుంది. అంత చక్కటి సారవంతమైనటువంటి జీవితంగా కనబడుతుంది. ఇంకా ఐదవది ఏంటంటే తాజాగా నిలకడగా ఉండే జీవితం. నీరు వెళ్తూ ఉంటే ఏ చెట్టు వాడిపోదు కదండి, ఫ్రెష్గా ఉంటుంది కదా. కనుక ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలన నీరు కట్టిన తోట వలన ఉంటావు అని చెప్తూ, ఇంకా ఏంటంటే నువ్వు ఉత్పాదకమైనటువంటి స్వస్థపరిచే జీవితం. అంటే మీ పితరులు పూర్వకాలం పాడైపోయిన మీ స్థలాల్ని నువ్వు నీ జనులు కట్టెదరు, అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు. కాబట్టి నీకేం పేరు మారుతుంది? విరుగబడిన దాన్ని బాగు చేయవాడనియు, దేశములో నివసించినట్లుగా నా త్రోవలు సిద్ధపరచువాడనియు నీకు పేరు పెట్టబడింది. ఎంత గొప్ప పేరండి! ఎవరో నాశనం చేసి విరగొట్టేసినవన్నీ కూడా నువ్వు కట్టగలిగిన వాడుగా. You are a constructor, not a destructor. నువ్వు నిర్మాణకుడుగా దేవుడు నిన్ను చూడబోతున్నాడు. కనుక మనం క్రీస్తుకి రాయబారులుగా ఉండటానికి దేవుడు మనలను ఎంతగానో మరి ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడని చెప్పి అపోస్తలుడైన పౌలు అంటాడు. కాబట్టి ఈరోజు ఎలాంటి ఫాస్టింగ్ మనం చేస్తున్నాం? ఫాస్టింగ్ చేయడం అనేది కూడా చాలా కష్టమండి, అందరూ చేయలేరు. ఎందుకంటే ఆకలి దాటుకో ఆకలి బాధ అసలు తట్టుకోలేరు. మానవుడికి కావలసిన మూడు కదా, ఆ ఆహారము, నీరు, బట్ట, ఉండటానికి నివాసము. సో రోటీ, కపడ ఔర్ మకాన్, ఈ మూడు కూడా చాలా ఎసెన్షియల్ థింగ్స్, బేసిక్ నీడ్స్. అలాంటిది ఆహారం లేకుండా మానవుడు జీవించడం కష్టం. కానీ ఆహారం మానివేసి దేవునిలో ఉంటున్నామంటే we want to control our bodies, we want control our flesh desires. శారీరక వాంఛలన్నింటినీ కూడా మనం కంట్రోల్ చేయడానికి పెట్టుకుంటూ ఉన్నాం. కనుక మరి దేవుడు మరి మన పట్ల చూపించినటువంటి ఈ అపరిమితమైన ప్రేమ, ఆయన మన స్థానంలో పాపమెరిగిన యేసు పాపమే మన కోసం ఆ శిలువ యాగంలో బలి అయినటువంటి వాడు. ఆయన బలి, ఆయన చేసిన ప్రాణత్యాగానికి మనం ఏమి విలువ కట్టగలం? కాబట్టి మనం పట్ల ఆయన చేసినది ఎలా ఉంటుందంటే అపరిమితమైన విలువైనది, పూర్తిగా విలువలేని దాంతో. పోనీ ఆయన ఏమైనా విలువ గల వారి కోసం సమర్పించాడంటే we are nothing, పనికి మాలిన దుర్మార్గులం. అలాంటి వారికి, విలువ లేని వారికి విలువ ఇవ్వడానికి అపరిమితమైన ప్రేమ దయతో దేవుడి లోకంలోనికి రావటం అనేది మనం చూస్తున్నాం. కనుక ప్రజలు దేవుని సందేశాన్ని వింటున్నారు, కానీ అది వారు చెప్పిన చెప్పిన దాన్ని మరియు వారు చేసేదానికి జోడి కుదరటం లేదు. ఒకటేమో చెప్తున్నారు కానీ యాక్షన్లో లేదు. సో క్రియలు లేని విశ్వాసము శూన్యం కదా. కాబట్టి విశ్వాసం లేకుండా క్రియ చేయడం కూడా శూన్యమే. కనుక ఈ రెండు మ్యాచప్ అవ్వాలి. దేవుని ప్రేమ మనలో కనబడాలి. కనుక దేవుని సందేశాన్ని, దేవుడిస్తున్న రక్షణని మనం ప్రజల కోసం ఏం చేస్తున్నామంటే, చాలాసార్లు ప్రజలకి దేవుడు చెప్తా ఉన్నాడు, ఇది మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచు తిరిగి నా దగ్గర రండి అన్నప్పుడు, ఇంకా మాకు చాలా పనులున్నాయి ప్రభువా, తర్వాత వస్తాం. సో దేవుడిచ్చే సమయాన్ని మనం వేస్ట్ చేసుకుంటే ఆయన ఎప్పుడో మనల్ని రమ్మని పిలుస్తారు. అప్పుడు మన సిద్ధపాటు లేకపోతే నిత్య నరకానికి మనం వెళ్ళవలసి ఉంటుంది. అంతేకాదు, దేవుని క్షమాపణ పొందటానికి కూడా అవకాశం రాకుండా మనం నష్టపోతాం. కనుక అలాంటి నష్టాన్ని రానివ్వకుండా సరైన సమయం ఉన్నప్పుడే మనం దేవుని మాటను వినాల్సిన అవసరం కనబడతా ఉంది. అందుకే చాలాసార్లు ఏంటంటే దేవుని యొక్క దగ్గరికి వెళ్ళాలంటే మనిషికి క్రమశిక్షణ అవసరమని అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, ప్రతి దానిలోనూ తన చర్యలు యేసుక్రీస్తు గురించి ఏం తెలియజేశాయో చాలా కేర్ఫుల్గా ఉంటాడు. నేను ఏం యాక్ట్ చేస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నానా లేదా. నిజంగా అపోస్తలుడైన పౌలు గారి జీవితం ఎన్నో శ్రమలతో కూడిన జీవితం. కానీ ఆయన ఎప్పుడూ కూడా దేవుని కేంద్రీకృతమైన విలువలతోనే ఆయన నడిచాడు. కానీ సిలువ వేయబడిన యేసు నాకు కనబడుతున్నా, ఆయన యందు నేను అతిశయించడం తప్ప నాకు కలిగిన దేని యందు నేను అతిశయించను అంటాడు. మరి తిండి లేకుండా ఉండటం, ఏమీ లేకుండా బాధపడటం, మామూలు మనిషిగా ఆయన పని చేయటం, ఆ గుడారాలు కట్టే పనిలో ఆయన ఉండటం, ఇవన్నీ కూడా ఆయన చేశాడంటే దేవుడు ఇచ్చినది దానిని మనం ఏం చేయాలంటే దేవుని కోసం మనం మన యొక్క అర్పణలు, మన ప్రేమ, మన యాక్షన్ అంతా కూడా దేవునికి ఇష్టమైన రీతిగా ఉండాలి. కానీ బయట అందరికి కనబడేటట్టు లాంగ్ ఫేస్ వేసుకుని ఉపవాసం ఉన్నాం బ్రదర్, ఏం తినలేదు బ్రదర్, ఈ కాదు. ఈ ఉపవాసాన్ని దేవుడు అడగటం లే. లేదా ఇతరులు నీ సొంత వాళ్ళతో దెబ్బలాడుకుంటూ, నీ స్నేహితులతో విరోధంగా ప్రవర్తిస్తూ ఎక్కడా సమాధానం లేకుండా ఉంటే దేవుడు నీ ఉపవాసం అంగీకరిస్తాడా? అంగీకరించడు. అయితే కొంతమంది నాయకులు ప్రభువారు అంటారు, మత్తయి సువార్త మనం ఆరో అధ్యాయం కనుక చూసినట్టయితే అక్కడ ఉపవాసం అనేది ఎలా చేయాలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎలా అంటే కనుక మరి ఆరో అధ్యాయం మనం కనుక చూసినట్టయితే, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వల్ల, మనం ప్రార్థన చేస్తే అందరికి వినబడేలాగా, లేకపోతే అందరికి కనబడేలాగా, అది వేషధారులు చేసే పని. కాబట్టి మీరు అలాంటివి చెయ్యొద్దు. సమాజ మందిరంలో, వీధుల మూలలో మీరు ప్రార్థన చేయాలంటే నువ్వు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని, అది దేవునితో మాట్లాడడం అంటే ఇష్టం వచ్చినట్టు దేవునితో మాట్లాడటం కాదు. నీ గదిలోనికి వెళ్ళి నీ తలుపు వేసుకొని రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము.
అప్పుడు ఆయన నీకు నీ తండ్రి రహస్యమందు నుంచి చూస్తున్నాడు కాబట్టి నీకు ప్రతిఫలం ఇస్తాడు. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అనవసరమైనవి అడగొద్దు. అడిగిన వల్ల రాకపోతే బాగా బాధపడిపోయి దేవుడు నా మాట వినటం లేదని దేవుడి మీద కేకలు వేయటం కాదు. ఏవి ఆటంకంగా ఉన్నాయి, నీ నుంచి దేవుడు ఏ విధంగా ఆటంకంగా ఉన్నాడో నువ్వు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఆయన ఏమంటున్నాడంటే మీకు ఆటంకంగా ఉన్నాయి ఏమిటో ఆలోచించండి. ఏ విధమైన మాటలు ఎలా చేస్తున్నారు, మీ యాక్షన్స్ ఎలా ఉన్నాయి, మిమ్మల్ని చూసినప్పుడు ఇతరులకి మీ పట్ల ఎలాంటి ఆలోచన కలుగుతుంది, దేవుని బిడ్డగా నువ్వు కనబడుతున్నావా లేకపోతే దెయ్యం బిడ్డగా కనబడుతున్నావా? అంతేకాదు మరి మనం చూసినట్టయితే పదహారు వచనంలో అంటాడు, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముక్కలై ఉండకుడి. అంతేకాదు తాము ఉపవాసం చేస్తున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుంటారు. అటువంటి వారు వారి ఫలం వారు పొందుతారు, అంటే వారికి ఏమీ ఆన్సర్ రాదు అని దేవుడు చెప్తా ఉన్నాడు. అందుకు నేను ఉపవాసము చేయనప్పుడు ఎలా ఉండాలని దేవుడు మనకు చెప్తున్నాడంటే, మనుషులకు కనబడవలని కాక రహస్యమందు చూచున్న తండ్రి కనబడవలని నీవు ఉపవాసము చేయనప్పుడు ఏం చేయాలట? నీ తల అంటుకోవాలి. నువ్వు పరిశుద్ధుడిగా శుద్ధుడిగా ఉండాలి. మనం మన శుద్ధులం కాలేం, కానీ దేవుని దగ్గరికి వెళ్ళి అడగాలి. బాహ్య శుద్ధి చేసుకోవచ్చు, తలలో స్నానం చేయొచ్చు, ఒళ్ళంతా తడి మడితో ఉండొచ్చు, కానీ అది కాదు దేవుడు అడిగేది. నీ తల నువ్వు అంటుకొని, అంటే తలలోని చెడ్డ ఆలోచనలన్నీ కూడా తీసివేయమని, ఈ తల అంటుకొని ముఖము కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. కనుక ప్రియులారా, ఉపవాసము అనేది ఏదో తమాషా అయినటువంటి విద్య అయితే మాత్రం కాదండి. చాలామంది చాలా అవలీలగా ఆ ఇప్పుడు ఆ ఉపవాసం ఉంటానులే అంటూ, లేకపోతే అందరికీ కనబడటానికి పెద్ద నీతిమంతుల్లాగా యాక్షన్ చేయడానికి ఒక బహిరంగ ప్రార్థన చేయటం, రండి అని చెప్పడం, ఇవి కాదు. దేవునితో ప్రార్థన అంటే బహిరంగంగా మాట్లాడటం కాదు, అది ప్రైవేట్ సంభాషణ. నీతో దేవుడు, దేవునితో నువ్వు మాట్లాడాలి. అంతేగాని దేవుడు ఇష్టపడే చోట మాట్లాడాలి, కానీ ఇతరులు ఇష్టపడని చోట మాత్రమే ప్రార్థన చేయాలి అని అనుకోవడం తప్పు. కనుక ప్రార్థన చేయడానికి దేవుడు నీకు కొన్ని స్థలాలు, కొన్ని అవకాశాలు ఇస్తాడు. కాబట్టి మీ దేవుడు ఏమంటున్నాడంటే, మనం దేవుని యొక్క మంచి ఉద్దేశాలు చెప్పాల్సి వచ్చినప్పుడు మనము వ్యక్తిగత ప్రార్థన గురించి ఆయన చెప్పినటువంటి సూచనలు పాటించాల్సి ఉంటుంది. కాబట్టి బహిరంగ మరియు వ్యక్తిగత ప్రార్థనల మధ్య ఎంపిక కాదు, కానీ హృదయపూర్వకమైన ప్రార్థన. చాలా కపటపు పెదాల నుంచి వచ్చే ప్రార్థన దేవుడు అంగీకరించడం. మనసులో ఒక ఆలోచన, బయటకు ఒక ప్రార్థన, నో. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆన్సర్ వచ్చి తీరాలి. అంటే నీ హృదయపూర్వకమైన ఆరాధన నువ్వు చేయాలి. కాబట్టి ఈరోజు మనం ఏంటంటే ఇజ్రాయేలీలు ఇప్పటికి కూడా నేను వెళ్ళిన రోజు చెప్పాను కదా, ఆ రోజు ఏంటంటే వాళ్ళు అరబ్స్తో వార్ చేశారు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇజ్రాయెల్స్. అదేవిధంగా వారు విమోచింపబడిన మనకు తెలుసు, ఎస్తేరు ఆ యొక్క మొర్దెకై వాళ్ళు హామాను చేసిన దానికి వాళ్ళు విడుదల పొందినప్పుడు పూరీం అనే పండుగను మనం చేసుకోవడం గమనించాం. వీటన్నిటిని వాళ్ళు గుర్తు చేసుకొని యామ్ కిపూర్ అంటే డే ఆఫ్ అటోన్మెంట్ అనేది ఆచరిస్తారు. దీని అర్థం ఏంటంటే it is the holiest day of the year in Judaism. అది చాలా పవిత్రంగా దేవుడు మాకు చేసిన, మాకు విడుదల ఇచ్చిన దినాన్ని మనం జాగ్రత్తగా ఉపవాసం ఉండాలని ఆచార శుద్ధి, ఏమి పని చేయరు, ఎక్కడికి వెళ్ళరు. సో ఇది సహజంగా సెప్టెంబర్ అక్టోబరు నెలల్లో వస్తుంది. టెన్త్ తిషారి అంటారు. సో ఇది primarily centered on atonement and repentance. దేవుని కొరకు పశ్చాత్తాపడి వారి పాపాలన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవుడు ఇచ్చిన విడుదల గురించి వాళ్ళు చాలా పవిత్రంగా దీన్ని చేస్తారు. అయితే ఈ రాను రాను ఏమైపోయింది అంటే ఆచార శుద్ధి అయిపోయింది. అందుకే మనం ప్రభువారు చెప్తాడు కదా, పరిసయ్యుని ప్రార్థన సుంకరుని ప్రార్థన చెప్తూ ఆ పరిసయ్యుడు అంటాడు, నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను, దాన ధర్మాలు చేస్తున్నాను, ఈ సుంకరుడిలాగా నేను ప్రవర్తించడం లేదంటే సుంకరు అంటాడు, ప్రభువా నీతో మాట్లాడడానికి నాకు అర్హత లేదు, నా తల ఎత్తడానికి కూడా నేను తగిన వాడిని కాదు అని తను తను తగ్గించుకున్నప్పుడు ప్రభువు వారు అంటున్నాడు, ఎవరి ప్రార్థన విన్నాడు? ఎవరైతే క్షమాపణ అడిగారో. ఈ సుంకరుడు పరిసయ్యుడు అనుకున్నాడు, నేను ఉపవాసాలు చేసి దాన ధర్మాలు చేయడం ద్వారా నేను బాగా ఇదిగా ఉంటున్నాను అనుకున్నాడు. ఇప్పుడు మన జీవితంలో కూడా దాన ధర్మాలు అందరికీ కనబడేలాగా చెయ్యి ఇప్పి చేయక్కర్లేదు. ఎడమ చేయి చేసింది కుడి చేయికి తెలియకూడదంటే నీ హృదయంలో దేవునికి ఇస్తుంది ప్రార్థనాపూర్వకంగా ఇవ్వాలి. ఎవరైనా లేని వారికి, పేదలకి మనం ఇవ్వాలి. కానీ మనం చాలాసార్లు ఏంటంటే మనం బిగబట్టేస్తూ ఉంటాం, ఇవ్వాల్సినది ఎవరికి ఇవ్వవు. దేవుడు మనకిచ్చిన దాన్ని తిరిగి ఇవ్వటము అనేది నేర్చుకోవడానికే ఈ లెంట్ ప్రాక్టీస్ చేయాలి.
ఆ ఏమీ చేయకుండా ఉపవాసం ఒకనే ఓన్లీ భోజనం తింటే మానేస్తానంటే అవ్వదు, అది దేవునికి ఇష్టం కాదు. లేకపోతే నా ఆరోగ్యం కోసము, లేకపోతే ఈ మధ్య మనం ఏంటంటే వెయిట్ లాస్ కోసం, అందంగా కనబడడానికి వెయిట్ లాస్ కోసం ఈ ఫాస్టింగ్ మంచిదే, ఫిజికల్ డిసిప్లిన్ వస్తుంది. కానీ అన్నిటికంటే ఆత్మీయంగా నువ్వు బలపడాలి అంటే కనుక, దేవుని దగ్గరికి వెళ్ళే నీ మొర వినబడాలి అంటే నువ్వు హృదయపూర్వకంగా నీ పాపాలని దేవుని సన్నిధిలో ఒప్పుకొని దేవునితో సహవాస అనుబంధాన్ని కలిగి ఉన్నప్పుడు నీ జీవితం నీరు కట్టిన తోట వలె, ఎల్లప్పుడూ ఉబుకుచుండు తోట వలె నువ్వు ఉంటావు అన్నది చాలా కరెక్ట్ అనమాట. అందుకే మనం మన ప్రార్థన, మన ఉపవాసాలు, మన దాన ధర్మాలు మరి ఇతరులకు కనబడేది కాకుండా దేవునికి కనబడేలాగా ఇచ్చినప్పుడు, అవసరతలో ఉన్న వారిని ఆదుకున్నప్పుడు దేవుడు మనల్ని అదొక గొప్ప ఉపవాస యాగముగా, యజ్ఞముగా ఆయన అంగీకరించి మన జీవితాన్ని ఆత్మతో నింపుతాడు. కనుక ఈ నలభై దినాలు దేవునితో మనం సహవాస అనుబంధాన్ని పెంచుకోవడానికి ఒక శ్రేష్టమైనటువంటి కాలంగా ఎంచుకొని ఒక పవిత్ర కాలంగా, ఉపవాస వ్రతంగా దీన్ని మనం ఆచరిస్తూ దేవుడు చెప్పినట్టుగా ఎక్కువ సమయం ప్రార్థనలో ఆయనతో గడపటం, అదేవిధంగా మరి ఉపవాస దీక్షలో ఏమైతే చేస్తున్నామో అవి దేవునికి ఇష్టమైన ఉపవాసం. ఇందాక చెప్పాను కదా, కాడిమోన మోకులు తీయటం, బంధింపబడిన వారిని ఇచ్చేయటం, రక్త సంబంధిక ముఖం తప్పింపకుండా ఉండటం, అవసరతలో ఉన్న వారికి లేదని చెప్పకుండా ఉండటం, నీ వస్త్రాలను ఇతరులు కప్పుకొని ఇచ్చేలా చేయటం, నీకున్నది ఇతరులకు ఇవ్వటం, ఇవన్నీ కూడా చాలా అవసరం. కనుక పరిశుద్ధాత్ముడు దేవుడు చెప్తున్నాడు, నీకున్న దానిలో నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి, ఫాస్టింగ్ చేయాలి, మూడవది అవసరతలో ఉన్న వారికి దాన ధర్మాలు చేయాలి. అనగా దేవుని ప్రేమ నిన్ను ఇతరులను ప్రేమించేవారుగా చేసినప్పుడే అదే నిజమైనటువంటి ఉపవాసము. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. ఈ నలభై దినాలు ఆ విధంగా మనం వ్రతదినాలుగా ఎంచుకొని ప్రభువారు మనల్ని ప్రేరేపించిన విధంగా ఇతరులకు సహాయపడేగా మన జీవితాన్ని ఆ యొక్క స్వార్థపూరితమైనటువంటి మనసు కోరికల నుంచి నిస్వార్థపరంగా ఇతరులను ప్రేమించేవారుగా ప్రభువారు మన కోసం ఎలా త్యాగం చేశారో మనం ఇతరులకు త్యాగం చేయబద్ధులమై ఉన్నామని దేవుని ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగల ప్రతి వారు వినాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, ఈ యొక్క ప్రత్యేకమైన సమయంలో ప్రభు మేము ఎలాగ ఉపవాసం ఉండాలి, ఆ ఉపవాసం ఎలాంటి ఉపవాసం మీకు ఇష్టమవుతుంది, మా యొక్క మొరలు మీ సన్నిధికి చేర్చుకునేటట్టుగా చేస్తుంది, మాకు సమాధానం ఎలా వస్తుందో నీ యొక్క భక్తులు నాయన ఆమోసు గారు యెషయా ద్వారా, మరి అలాగే మత్తయి సువార్తలో మీరు చెప్పిన మాటల ద్వారా తండ్రి మేము విని ఉన్నాం. కనుక మా హృదయాల్లో వాటిని ఫాలో అవ్వడానికి మాకు సహాయం చేయమని, పాపులమైన మమ్మల్ని కనికరించమని, సమస్త మహిమ ఘనత ప్రభావం మీకే ఆపాదిస్తూ యేసు నామం బట్టి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.